దేవుని దగ్గర సాక్ష్యం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనిషిని నమ్మితే భూమి మీద చెడిపోయే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. మనం ఎవరికి నమ్మకంగా బ్రతకాలి అంటే దేవునికి నమ్మకంగా బ్రతకాలి. దేవుడే మనిషిని గురించి సాక్ష్యం ఇవ్వాలి. మనము దేవుని చేయి పట్టుకోవడం కాదు, కానీ దేవుడే మన చెయ్యి పట్టుకోవాలి. అటువంటప్పుడు ఇంకా మనల్ని ఎవరన్నా పాడు చేయగలరా, ఇబ్బంది పెట్టగలరా? కానీ సాతానుడు ఒక మాట ఏమంటున్నాడంటే, నువ్వు నాకు ఒక్క అవకాశం ఇస్తే నీ ఎదుటే యోబు చేత నువ్వు లేవు అని నిరూపించుతాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు లేరని? దేవుడు లేడని.
ఆడుకుంటాడు వదిలేమ్మా.
అప్పుడు దేవుడు అంటున్నాడు, సరే నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, కానీ యోబు ఉన్నటువంటి వసతుల మీద, అంతస్తుల మీద, ఆస్తుల మీద, సమస్తం మీద నేను నీకు అధికారం ఇస్తున్నానని చెప్పి దేవుడు సాతానికి అధికారం ఇచ్చి మరలా భూమి మీదకి పంపించాడు. ఆ సాతానుడు భూమి మీద పడి ఏం చేస్తున్నాడంటే, మొదటగా యోబు ఆస్తుల మీద పడ్డాడు. యోబు ఆస్తులు ఏంటండి? ఒంటెల మందలు, దుక్కుడెద్దులు, ఆడగాడిదలు, ఇంకా జీవాలు ఎన్నో యోబుకి ఆస్తులుగా ఉన్నాయి. ఆ సాతానుడు యోబుని ఆ నేర్చులేటట్టు, లేకపోతే యోబులో విశ్వాసాన్ని సొమ్మసిల్లేటట్టు, యోబు నిరీక్షణ కుల్లగొట్టాలని చెప్పని, యోబు దేవుడి మీద కోపపడాలని చెప్పని మొదటిగా ఆ సాతానుడు ఎవరిలోకి దూరాడంటే ఆస్తుల్లోకి వెళ్ళాడు. ముందు ఉన్న ఉన్నట్టే చంపేస్తున్నాడు. ఒంటిల మందలో మొత్తం పోతున్నాయి. పనివాడు వస్తున్నాడు, అయ్యా మన ఒంటిల మందలు చనిపోయాయి, దేవుడిచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. మన గాడిదల మందలు చనిపోతున్నాయి, మందల మందలు చనిపోతున్నాయి, అయ్యా ఏమాత్రం చింతలేదు, దేవుడిచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. ఎయ్యి పోతున్నా కానీ, ఎంత నష్టం వస్తున్నా కానీ యోబు నోటంబడి దేవుణ్ణి దూషించేటటువంటి మాట ఏమన్నా వస్తుందేమో అని సాతాను ఎదురు చూస్తా ఉన్నాడు. కానీ ఆయన నోటంబడి ఆ మాట రావటంలా, గణపరుస్తున్నాడు దేవుణ్ణి. ఏం పోయినా దేవునికే మహిమ కలుగును గాక, ఎంత నష్టం వచ్చినా దేవునికే మహిమ కలుగును గాక, ఏ ఆస్తులు పోయినా దేవునికే మహిమ కలుగును గాక అంటాం ప్రారంభించాడు. ఇక లాభం లేదని చెప్పని యోబుకు ఉన్నటువంటి కుమార్తెలు కుమారులు పది మంది వారు మేడగదిలో భోజనం చేస్తుండగా ఆ మేడను కూల్చేశాడు ఈ సాతానుడు.
పది మంది పిల్లలు కూడా దానిలో పడి చనిపోయారు. ఒక వ్యక్తి వచ్చాడు, అయ్యా నీ బిడ్డలు భోజనం చేస్తుండగా మేడ కూలిపోయి చనిపోయారు అన్నప్పుడు తండ్రికి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి. తట్టుకుంటారు ఎవరన్నా? చిన్న దెబ్బ తగిలిందంటేనే ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు పదిసార్లు అడుగుతాం. చిన్న యాక్సిడెంట్ అయిందంటే ముందు పోరానికి ఏముంది నేను మాట్లాడతానని చెప్పి అంటాం. కానీ యోబుకు వచ్చినటువంటి వర్తమానము నీ పది మంది పిల్లలు భోజనము చేయుచుండగానే మేడ గది కూలిపోయి వారు చనిపోయారని చెప్పినప్పుడు దేవుడు ఏమంటు యోబు ఏమంటున్నాడు? దేవుడు ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, యెహోవా నామమునకే మహిమ కలుగునుగాక. ఎంత నిరీక్షణ యోబు జీవితంలో ఉంది. అందుకే అన్నాడు దేవుడు, యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు, నమ్మదగినటువంటి వాడు. దేవుడు యోబును నమ్మాడు. యోబులోంచి మారు మాట రాదు అని చెప్పని. ఇంకా సాతాను చూశాడు, ఇక ఇక నా వల్ల ఎట్ట కాదు వారని మరలా వెళ్ళాడు. ఎక్కడికి? దేవుడి దగ్గరికి వెళ్ళాడు. రెండో మారు వెళ్ళి అంటున్నాడు, ప్రభువా బిడ్డల్ని చంపేశాను, ఆస్తులు మొత్తం పోయాయి, యోబుని చాలా నష్టపుచ్చాను, అయినా సరే నువ్వు లేవు అన్న మాట మాత్రం ఆయన అనటం. ఇంకొక అవకాశం నాకు ఇస్తే ఈసారి ఖచ్చితంగా నిన్ను దూషించేలాగా చేస్తాను. సాతాను పని ఏంటంటే ఏ మనిషి అయినా దేవుణ్ణి ఆరాధించడం వాడికి ఇష్టం ఉండదు. ఎవరైనా యథార్థంగా బతికి దేవుని రాజ్యం సంపాదించుకోవడం వాడికి ఇష్టం ఉండదు. ఎవరైనా ప్రభువుని అంగీకరించి దేవుని రాజ్యంకి వారసులైతే ఆ రాజ్యంలో ఉంటారేమో, ఆ నాతో పాటు పాతాళంలో ఉండరేమో అన్న భయంతో ప్రతి మనిషిని చెడగొట్టడం వాడి పని. మరలా అంటున్నాడు, నీవు నాకు ఇంకొక అవకాశం ఇస్తే ఈసారి ఖచ్చితంగా ఏ భూశాతం నువ్వు లేవని దూషించుతాను అని చెప్పి అన్నాడు. సరే, ఏంటి నీ అవకాశం అంటే ఏ భూమి మీదే నాకు అధికారం ఇవ్వు అని మాట్లాడుతూ ఉన్నాడు. మొదట యోబుకు ఉన్నటువంటి బిడ్డల మీద, ఆస్తుల మీద, అంతస్తుల మీద, మందల మీద అధికారం ఇమ్మని సాతాను అడిగాడు. మరలా ఇప్పుడు ఏమడుగుతున్నాడంటే వాటికి ఉన్నటువంటి ప్రతి ఆస్తుల మీద నేను నష్టం కలిగించినా కానీ యోబు నోటంబడి నిన్ను దూషించేటువంటి మాట రావట్లేదు కాబట్టి నాకు యోబు మీదే అధికారం ఇవ్వు అంటున్నాడు. అంటే అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, సరే యోబు మీద నేను నీకు అధికారం ఇస్తున్నాను కానీ నువ్వు ఆయన ప్రాణము జోలికి మాత్రం పోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. మీకు అర్థమవుతుందా?
ప్రతి ప్రతి విషయం కూడా దేవుని స్వాధీనంలో ఉంటుంది. ఆకాశము, సూర్య, చంద్రుడు, నక్షత్రములు, భూమి, పొలముక్షు వృక్షములు, నేలపాకు జంతువులు, ఆకాశ పక్షులు ప్రతిదీ కూడా దేవుని మాట నిమిత్తమై బ్రతుకుతూ ఉంటాయి, లేదా జీవిస్తూ ఉంటాయి. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని ఆజ్ఞ లేకుండా తల వెంట్రుక కూడా నేల రాలడానికి వీలనేది లేదు. దేవుడు ఆజ్ఞాపిస్తే తప్ప శ్రమ నీ దగ్గరికి రావడానికి వీలనేది లేదు. దేవుడు శ్రమను పంపించితే తప్ప సాతానుడు పోయి దేవుని దగ్గర ఫిర్యాదు చేసి ఆయన్ని నాకు అప్పు చెప్పు, కొంతకాలం నేను శోధించుతాను, నీ ముఖం ఎదుటంగానే ఆయన లేడు అని నేను అనిపించుతాను, అధికారము తెచ్చుకుంటే ఒకటి తప్ప సాతాను కంటే సాతానుడు వచ్చి మనిషిని శోధించడానికి అవకాశం అనేది లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నీకు అధికారం ఇచ్చాను ఆస్తుల మీద, కానీ యోబు చేత నువ్వు మారు మాట మాట్లాడించలేకపోయావు. కాబట్టి ఇప్పుడు మరలా చెబుతున్నాను, యోబు మీద నీ నేను అధికారం ఇస్తున్నాను, కానీ ఆయన ప్రాణం మీద మాత్రం నీకు అధికారము లేదు. అంటే ఇప్పుడు సమస్తం మీద ఎవరికి అధికారం ఉంది? ఆస్తుల మీద ఎవరికి అధికారం ఉందండి? నాది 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 అంటాం, కానీ వాస్తవానికి అది మనది కాదు, దేవుడిది. హల్లెలూయా. దేవుడి అధికారం ఇస్తే తప్ప అది పోవడానికి అవకాశం అనేది ఉండదు. నా ఆజ్ఞ లేకుండా నీలో ఏ ఎముక ఎరగడానికి వీలు లేదు. అక్కడ దేవుడు యోబు విషయంలో చెబుతున్నటువంటి మాట, నేను నీకు అధికారం ఇస్తున్నాను, కానీ ఆయన ప్రాణము జోలికి మాత్రం పోవద్దు అన్నాడంటే ప్రాణము తీయగలిగినటువంటి సత్తా సాతానికి ఉంది. హల్లెలూయా. ఉందా లేదా? అంటే ముందుగానే దేవుడు గ్రహించి ఆయన ప్రాణము జోలికి మాత్రం నువ్వు పోవద్దు అన్నప్పుడు యోబు శరీరము జోలికి వచ్చాడు సాతానుడు. ఏం చేశాడంటే యోబులో భయంకరమైన రోగాన్ని సృష్టించాడు. దురద, మంట, అది గోక్కోవడానికి ఆయన గోళ్ళు సాలక పెంటపోగు మీద కూర్చొని కుండ పెంకులతో గీక్కునేవాడంటే యోబు ఎంత శ్రమ అండి. ఒకప్పుడు బంగారు భుజాల్లో ఉయ్యాల ఊగాడు, ఒకప్పుడు పాడి పంటలతో ఆ సంతోషంగా బ్రతికినటువంటి వ్యక్తి, ఒకప్పుడు ఎద్దుల మందలము, ఆవుల మందలు, ఆడగాదులతో బహుమంది పనివారితో ఉండేటటువంటి వ్యక్తి ఈరోజు ఎక్కడున్నాడు చెప్పలే? పెంట కుప్పలో కూర్చొని బంగాళ పెంకే తీసుకొని కొండ పెంకు గోక్కుంటున్నాడు ఆ గాయాలని, దురదకి తట్టుకోలేక. కానీ అంతటి శ్రమ సంభవించినప్పటికీ, బిడ్డలు చనిపోయినప్పటికీ, ఆస్తులు పోయినప్పటికీ, మహాశ్రమ ఎదురైనప్పటికీ దేవుని విషయంలో మాత్రం మారు మాట మాట్లాడుతుందా? హల్లెలూయా. ఏమంటున్నాడు? నేను